దక్షిణ భారతదేశ చరిత్రలో ముఖ్యంగా శైవమత వ్యాప్తిలో బుడగజంగాలు మరియు బేడజంగాల చరిత్ర అత్యంత ప్రాచీనమైనది. వీరి చారిత్రక ప్రస్తావనలపై సమగ్రమైన వివరాలు కొద్దిగా చూద్దాం. బుడగజంగాలు ప్రాచీన వీరశైవ సాంప్రదాయం నుండి ఉద్భవించారు. జంగమ అంటే శివతత్వాన్ని ప్రచారం చేస్తూ నిరంతరం సంచరించేవాడు అని అర్థం. వీరు బసవేశ్వరుడి కాలం పన్నెండో శతాబ్దం కంటే ముందు నుండే ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. శైవమతంలోని ఆచారాలను, నీతి సూత్రాలను సామాన్య ప్రజలకు చేరవేయడమే వీరి ప్రధాన లక్ష్యం.
శుభలాభము కలిగి దల్లాభము కలిగి రావయ్యూరు తాత, మా తాత నువ్వు పెదవాడురా తాత, దేవుడివయ్యా నువ్వు, వీరుడవయ్యా తాత, దైవానవురా నువ్వు, ఏ నోకాలున్నావు చనిపోయినావు, చాలా కాలము పోయింది కంటికి
వీరిని బేడాజంగాలని కూడా అంటారు. బేడా అనే పదం కన్నడ మూలాలు కలిగినది. దీని అర్థం వేటగాడు లేదా నిర్భయమైనవాడు అని అర్థం. విజయనగర సామ్రాజ్య కాలంలో వీరు సైనికులుగా, వేగులవారిగా కూడా పనిచేశారని చరిత్రకారులు చెబుతారు. జంగం దేవరలు. వీరు శివస్వరూపులుగా భావించబడతారు కాబట్టి భక్తితో వీరిని దేవరలు అని పిలుస్తారు.
అందిందో లేదో ప్రేమ గల్ల మనడు, వంశానికే మనడు, గోత్రానికే మనడు, తాతంటా పిలిచాడు. తాత పేరు చెప్పి ఇయ్యాల రోజు సోమవారం రోజు తెల్లవారు జామున రెండయ్యోయ జంగాలు రెండయ్యోయ గురువులు మా తాతను కనుక సత్యనారాయణ తాతని పిలుసండయ్యా మీరు తలసనయ్యా జంగాలు అంటాగా చెప్పి పొగిడిస్తూ తున్నాడు, సదమిస్తూ తున్నాడు. అయ్యయ్యోరు మనవడా, నా మనవడా నువ్వు భయపడకరా, నువ్వు నీకు నాకు రుణము తీరిందో ఏ మనవడా.
ఇంకా గంట జంగాలు ఉన్నారు. నిశ్శబ్ద రాత్రిలో గంట వాయిస్తూ అందరినీ మేలుకొలుపుతారు కాబట్టి పల్లెల్లో ఈ పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. చరిత్రలో వీరు జానపద విజ్ఞాన భాండాగారాలుగా నిలిచారు. ఆదిశంకరాచార్యుల కాలం నుండి వీరు శైవ క్షేత్రాల రక్షణలో, మత ప్రచారంలో కీలక పాత్ర పోషించారు. సామాన్య ప్రజలకు పురాణాలను, ఇతిహాసాలను వీరు కథాగానం అనే పద్ధతిని ఎంచుకున్నారు. ఇదే కాలక్రమేణా శారదా కథలుగా, నేటి బుర్ర కథలుగా రూపాంతరం చెందింది. సాహిత్యంలో మరియు శాసనాల్లో వీరి ప్రస్తావన అనేక చోట్ల కనిపిస్తుంది. పాల్కురికి సోమనాథుని రచనలు పదమూడవ శతాబ్దం, బసవపురాణం మరియు పండితారాధ్య చరిత్రలో జంగమల జీవనశైలి, వారి భక్తి తత్పరత గురించి ప్రస్తావనలు ఉన్నాయి.
ఇచ్చినోడే ఈశ్వరుడు, రాసినోడు బ్రహ్మ, రమ్మన్నాడు నన్ను, సెలవైంది నాకు, నేను వెళ్తున్నాను, ఈ ఇల్లు నీది, ఈ భూము నీది.
పలనాటి యుద్ధం పన్నెండో శతాబ్దం సమయంలో ఈ జంగాల ప్రస్తావన వస్తుంది. యుద్ధవీరుల గాథలను వీరు గ్రామ గ్రామాన ప్రచారం చేసేవారు. పదిహేనవ శతాబ్దం ప్రసిద్ధ కవి శ్రీనాథుడు తన రచనలో తెలుగు గడ్డపై సంచరించే జంగముల వేషధారణ, వారి తంబురనాదం గురించి వర్ణించాడు. కృష్ణదేవరాయల కాలంలో రాయలవారు వేగుల వ్యవస్థలో జంగాలను ఉపయోగించుకునేవారని, వారు జంగమ వేషధారణలో శత్రువులను కదలికలను గమనించేవారని చారిత్రక కథనాలు ఉన్నాయి. బుడగజంగాల ప్రభావం ప్రధానంగా క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు అత్యున్నత స్థితిలో ఉండేవి.
చేసి కొంచెము వెక్కాడు. కైలాసంలో ఉన్న జట్లలోయ గంగ తొడమైన గౌరి
పన్నెండు పద్నాలుగు శతాబ్దాలు వీరశైవ ఉద్యమ కాలంలో వీరు మత గురువులుగా, ప్రచారకులుగా గౌరవించబడ్డారు. పదిహేడు పంతొమ్మిది శతాబ్దాలు రాజకీయ మార్పుల వల్ల వీరు సంచారతగలుగా మారి కళల ద్వారా జీవనం సాగించడం ప్రారంభించారు. ఈ కాలంలోనే వీరు బుడగజంగాలుగా పిలువబడ్డారు. బుడగజంగాలు కేవలం ఒక కులం మాత్రమే కాదు, వారు తెలుగు జానపద సంస్కృతికి వెన్నెముక. ప్రాచీన కాలంలో ఆధ్యాత్మిక గురువులుగా, మధ్యయుగంలో కళాకారులుగా, దేశభక్తి ప్రచారకులుగా చరిత్రలో వారికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. నేడు వారు సామాజికంగా వెనుకబడి ఉన్నప్పటికీ వారి పూర్వ చరిత్ర ఎంతో ఘనమైనది.
కారణాలు చేసి కలకత్తా వెళ్ళాడు. కాళీమాత గుడికి ఊరిలోన ఉన్న జగన్నాకులు యాత్ర కారణాలు చేశాడు.
బుడగజంగాలు లేదా బేడాజంగాలు తెలుగు నేల మీద ప్రాచీన కాలం నుండి ఆధ్యాత్మిక మరియు జానపద వారసత్వాన్ని మోస్తున్న తెగ. వీరు కేవలం కథలు చెప్పే కళాకారులు మాత్రమే కాదు, గ్రామీణ సమాజానికి, గతించిన పితృదేవతలకు మధ్య ఒక వారధిగా నిలుస్తారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ వేళ వీరు నిర్వహించే విధి విధానాలు అత్యంత విలక్షణమైనవి. సంక్రాంతి పండుగకు నెల రోజుల ముందు నుండే ధనుర్మాసం ప్రారంభం నుండి బుడగజంగాల రాక మొదలవుతుంది.
అన్నవరం వెళ్ళాడు. సత్యనారాయణ గుడికి ధర్మారం వెళ్ళాడు. సన్నసయ్య గుళ్ళోని
సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే వీరు ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తారు. వీరి రాక వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం పితృదేవతల ఆశీస్సులు అందించడం. రాత్రి సుమారు రెండు గంటల సమయం నుండే బుడగజంగాల హడావిడి గ్రామాల్లో మొదలవుతుంది. ఈ నిశ్శబ్ద రాత్రిలో వారి రాక ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ముందుగా శంఖాన్ని పూరించడం ద్వారా గ్రామానికి శుభప్రదమైన సంకేతాన్ని ఇస్తారు. ఒక చేతిలో గంట వాయిస్తూ మరొక చేతితో పితృదేవతలను ప్రసన్నం చేసుకునే మంత్రోచ్చారణం లేదా పద్యాలు పాడుతారు. బుడగజంగాలు ప్రతి ఇంటి ముందు నిలబడి ఆ ఇంటి వంశవృక్షాన్ని లేదా గతించిన పెద్దల పేర్లను అడిగి తెలుసుకుంటారు.
కొవరలు కొమ్మరటు పళ్ళు తేనెరటు మూలయిల్లు ఉంచి పొందూరు సాపులు నీ పట్టు పంచి.
ఆ తర్వాత ఆ ఇంటిలో గతించిన తల్లిదండ్రుల గురించి, తాత ముత్తాతల గురించి వారి పద్ధతిలో కొన్ని ప్రత్యేకమైన పద్యాలు పాడుతారు. ఆ ఇంటిలోని పిల్లల చేత తమ పెద్దలను తలుచుకునేలా చేస్తారు. మీ తాతగారు ఇలాంటి వారు, మీ నాన్నమ్మ గొప్పది అంటూ వారి మంచి పనులను కొనియాడుతూ పితృదేవతల ఆశీస్సులు ఆ వంశానికి ఉండాలని ఆకాంక్షిస్తారు. పెద్దలను పొగుడుతూ వారిని గుర్తు చేస్తూ పాడే ఈ పాటలకు ముగ్ధులైన గృహస్థులు వారికి బియ్యము, బట్టలు, ధాన్యం లేదా ధనాన్ని కానుకలుగా సమర్పిస్తారు. ఈ కానుకలను బుడగజంగాలు పితృదేవతల ప్రసాదంగా భావించి స్వీకరిస్తారు. దీనివల్ల తమ పితృదేవతల ఆత్మలకు శాంతి కలుగుతుందని గ్రామస్తుల నమ్మకం. చారిత్రక మరియు సామాజిక ప్రాముఖ్యత చరిత్రలో వీరు శివుని దూతలుగా పరిగణించబడ్డారు. సంక్రాంతి అంటేనే కొత్త ధాన్యం ఇంటికి వచ్చే పండుగ. ఆ సమయంలో తమ పూర్వీకులను మర్చిపోకుండా ఉండాలని, వారి జ్ఞాపకార్థం దాన ధర్మాలు చేయాలని బుడగజంగాలు సమాజానికి గుర్తు చేస్తారు. ఎంత చలి ఉన్నా అర్ధరాత్రి వేళ గ్రామాల్లో సంచరిస్తూ తమ కులవృత్తిని, ఆచారాన్ని వారు నేటికీ కొనసాగించడం విశేషం. ఆధునిక కాలంలో అనేక జానపద కళలు అంతరించిపోతున్న బుడగజంగాల సంక్రాంతి వేళ చేసే ఈ పితృస్మరణ ఆచారం తెలుగు గ్రామాల్లో ఇంకా సజీవంగా ఉంది. శంఖనాదం, ఘంటా చప్పుడు, అర్ధరాత్రి పద్యాల గానంతో వారు తెలుగు సంస్కృతిలో ఒక విడదీయలేని భాగంగా నిలిచారు. చూశారుగా, మన తెలుగు సంస్కృతిలో ముఖ్యంగా సంక్రాంతి వేళ అర్ధరాత్రి వేళ వినిపించే ఆ శంఖనాదం, ఆ ఘంటానాదం చప్పుడు వెనుక ఎంత గొప్ప చరిత్ర ఉందో. మన పితృదేవతల జ్ఞాపకాలను సజీవంగా ఉంచుతూ తరతరాల వంశచరిత్రను మనకు గుర్తు చేసే బుడగజంగాల గురించి ఈ విశేషాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ సమాచారం కొత్తగా అనిపిస్తే లేదా మీ ఊరిలో కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసి మన జానపద కళాకారుల పట్ల గౌరవంతో ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మన సంస్కృతం గురించి తెలియని నేటి తరం యువతకు, మీ స్నేహితులకు ఈ వీడియోను వెంటనే షేర్ చేయండి. మీ చిన్నతనంలో సంక్రాంతి నాడు బుడగజంగాలు పాడే పద్యాలను మీరు విన్నారా? ఆ జ్ఞాపకాలను కింద కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మన మూలాలకు సంబంధించిన విషయాల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.